హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో masala macaroni pasta ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ సాసులు కూడా దీంట్లో ఎక్కువ అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా వీటి కోసం మనకి ఇలా macaroni pasta అయితే కావాలి. ఇక్కడ నేను వీటిని ఒక కప్పు వరకు తీసుకుంటున్నానండి, అంటే హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉన్నాయి. ఫస్ట్ వీటిని బాయిల్ చేసుకోవాలి. దానికోసం నేను ఫస్ట్ టూ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. నీళ్ళల్లో కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ వరకు కళ్ళుప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు అయినా సాల్ట్ అయినా పర్వాలేదు. అందులోనే ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల pasta ఉడికిన తర్వాత ఒకదానికొకటి అతుక్కుపోకుండా విడివిడిగా ఉంటాయన్నమాట. అందుకని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకుని ఉప్పును బాగా కరిగించేసుకోండి. ఉప్పు కూడా కరిగిపోయి బాగా మరిగే టైంలో మనం తీసుకున్న pasta అయితే ఒక కప్పు వరకు వేసేసుకోండి. హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. సిమ్లో అయితే పెట్టుకుంటే మనకి బాగా సాఫ్ట్గా మెత్తగా అయిపోతాయండి. హై ఫ్లేమ్లో ఉడికించుకుంటేనే కరెక్ట్గా ఉడుకుతాయి. చూడండి, వీటి సైజు కూడా పెరిగింది మనం వేసిన దానికంటే. ఇప్పుడు ఒకటి తీసి మీకు చేతితో నొక్కి చూడండి, సాఫ్ట్గా అయితే చాలు. మరీ మెత్తగా అయిపోకూడదు, మనం గట్టిగా ప్రెస్ చేస్తే విరగాలంతే. మరీ సాఫ్ట్గా అయిపోయినా కూడా మనం వేయించే టయానికి పేస్ట్ లాగా అయితే అయిపోతాయి. కరెక్ట్గా ఇలా ఉడికిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలాగా వాటర్ అంతా స్టెయిన్ చేసేసుకోవాలి pasta ని. దాంట్లో చల్లటి నీళ్ళు వేసుకోండి. ఇలా నీళ్ళు వేసుకుంటే ఇంక అక్కడితో కుక్ అవ్వడం ఆగిపోతుంది, మరీ ఎక్కువగా ఓవర్ కుక్ అయిపోదు. మనం ఆయిల్ అయితే వేసాం కాబట్టి ఒకదానికైతే అతుక్కోవట్లేదండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన కడాయి కానీ లేదంటే ఏదైనా ప్యాన్ కానీ పెట్టుకోండి. దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. అందులో నాలుగు రెమ్మల వెల్లుల్లిపాయల్ని సన్నగా ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. అలానే పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా ముక్కల కింద కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. వెల్లుల్లిపాయని బాగా వేయించుకోండి. వెల్లుల్లిపాయ వేగిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ అయితే వేసుకోవాలి. మీడియం సైజు ఒక ఉల్లిపాయ అయితే ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యే వరకు వేపుకోవాలి. ఉల్లిపాయ మరీ బ్రౌన్గా వేగిపోకూడదు. ఇలా కొంచెం సాఫ్ట్ అవగానే దీంట్లోకి ఒక సగం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ని అయితే వేసుకోండి. మీకు నచ్చితే పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఒకసారి దాన్ని కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేపుకోండి. మరీ ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు దీంట్లోకి సగం క్యాప్సికమ్ ముక్క చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. అలానే ఒక పెద్ద టమాటోని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకోండి. అలానే కొన్ని పచ్చి బఠానీలు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా వేపుకోండి. మనకి టమాటా సాఫ్ట్గా అవ్వాలి, అంతవరకు వేపుకోవాలి. టమాటా సాఫ్ట్ అయ్యే వరకు నేనైతే కొంచెం మూత పెట్టి ఒక నిమిషం అలా మగ్గించుకున్నాను. మధ్య మధ్యలో కలుపుకోండి అడుగు పట్టకుండా. ఇలా మన కూరగాయలన్నీ సాఫ్ట్గా అయిపోయాయి, పచ్చిగా లేకుండా మంచిగా కుక్ అయ్యాయి. ఇప్పుడు వీటిలోకి ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. అలానే పావు టీ స్పూను పసుపు కూడా వేసుకోండి. అలానే పావు టీ స్పూను జీలకర్ర పొడి, పావు టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూను మిరియాల పొడి, పావు టీ స్పూను గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. పావు టీ స్పూను కారం కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారాన్ని మీకు నచ్చినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ. ఒకవేళ మీరు పిల్లలకి చిన్న పిల్లలకి పెట్టాలనుకుంటే కనుక స్పైసెస్ అయితే కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే ఇది మసాలా Macaroni కాబట్టి మసాలా ఎక్కువగానే ఉంటుంది. పిల్లలకి పెట్టేటప్పుడు కొంచెం తగ్గించుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న Macaroni ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వాటంతటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. పిల్లలకి ఎలా నచ్చుతుందో మనం అలా మనకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చండి ఇందులో. ఇదే వేయాలని లేదు, ఏది లేకపోయినా కూడా పర్వాలేదు. అలానే చిన్నపిల్లలకి సాస్ అయితే చాలా నచ్చుద్ది కదా, నేను టూ స్పూన్స్ వరకు టమాటా కెచప్ అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇది వేసుకుంటే మాత్రం టేస్ట్ తీతీగా పుల్ల పుల్లగా బాగుంటుంది చిన్నపిల్లలు తినడానికి. ఇది కూడా టూ స్పూన్స్ వేసుకుని బాగా కలిపేసుకున్నాను. ఒక నిమిషం ఇలా వేగిందంటే సరిపోతుందండి. తర్వాత మీ దగ్గర ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి, లేదంటే ఇలా కొత్తిమీర కొంచెం వేసేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, మన masala macaroni pasta అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అసలు పిల్లలకి ఇచ్చారంటే మాత్రం కొంచెం కూడా వదిలిపెట్టరు, అంత నచ్చుతుంది వాళ్ళకి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.